నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును.
శరణు చొచ్చితి యేసునాథుడ శక్తిహీనత గల్గినా, దరణమిమ్మిల నెవ్వ పొందితి దవు సేయక కావవే. దరణమిమ్మిల నెవ్వ పొందితి దవు సేయక కావవే. కరుణ చూడుము కన్న తండ్రివి కల్మషం బిడ పాపవే. మరణముందక మున్ను నన్నిల మార్పునొందగ చేయవే. మరణముందక మున్ను నన్నిల మార్పునొందగ చేయవే. శరణు చొచ్చితి యేసునాథుడ శక్తిహీనత గల్గినా, దరణమిమ్మిల నెవ్వ పొందితి దవు సేయక కావవే. మొరను చేర్చిన నాలకించుచు మోము నా దిశ చూపవే. యురుపదంబుల సేవ చేసేద నుద్ధరించుము కూర్మితో. యురుపదంబుల సేవ చేసేద నుద్ధరించుము కూర్మితో. శరణు చొచ్చితి యేసునాథుడ శక్తిహీనత గల్గినా, దరణమిమ్మిల నెవ్వ పొందితి దవు సేయక కావవే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఉదయాన్నే లేచి దేవుని ధ్యానం చేయడం ఆశీర్వాదకరం, ఆనందకరం, ఆధ్యాత్మికం. అంత మాత్రమే కాదు, అది దేవుని కన్నా మనకు అత్యవసరం.
ఎందుకంటే మన వల్ల దేవునికి ఎటువంటి ఉపయోగం లేకపోయినా దేవుని వలన మనకు అత్యధికమైన ఉపయోగం ఉంది. మన జీవితం కానీ, మన గమ్యం కానీ, గమనం కానీ, ప్రతి క్షణము ఆయన మనకు కాపరిగా ఉన్నాడు, పోషకుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రథమ సమయాన్ని ఆయనకిద్దాం, ఆయనతో ప్రారంభిద్దాం. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. రండి అందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథంలోని 8వ కీర్తన మనం ధ్యానం చేస్తుండగా, మరి నిన్న ధ్యానం చేసినటువంటి ఆ 3-4 వచనాలు ఈ దినం కూడా కొనసాగింపు చేద్దాం. శ్రద్ధతో, ఆసక్తితో మిమ్మల్ని క్రీస్తునందరి ప్రేమతో స్వాగతిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో మీరు అనుదినము సంభాషిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ లేఖనాల్లోంచి మాకు వినిపిస్తున్న వర్తమానములు నిజంగా తండ్రి మమ్మల్ని మేము పరిశీలించుకుంటకు, పరిశోధించుకుంటకు, మేము ఏ పాటి వారం అన్నది గ్రహించుటకు, గమనించుటకు మీరు అనుగ్రహించిన తరుణాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ నీ వైపు చూస్తుండగా మీరే మాతో మాట్లాడమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 4వ వచనము, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ పాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడు. నిన్న మనం మాట్లాడుకున్నాం, నీ చేతి పనిన నీ ఆకాశములు, నీవు కలగ చేసిన చంద్ర నక్షత్రం, అనగా in comparison to the rest of the creation, what are you, what am I, what are you and what am I. ఇసుక రేణువంత చెప్పాను నేను, ఇసుక రేణువంత. సో దేవుని జ్ఞాపకములో మనం ఉన్నామని, దేవుడు దర్శించడానికి మన మధ్యకు వచ్చి ఉన్నాడని, ప్రభువా నీవు మనుషుని జ్ఞాపకం చేసుకుంటకు వాడే పాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటి వాడు అంటూ ఈ కీర్తించిన కీర్తన కొంత లోతుగా విశ్లేషిస్తే ఈ మాట. అందుకే ఈ వచనాన్ని 2 రోజులు కొనసాగించడం జరిగింది. ఒకసారి యోబు గ్రంథంలో ఆ యోబు మాటలు కూడా చూద్దాం. ఆ మనిషి గురించి ఆ యోబు మాట్లాడిన మాటలు 7వ యోబు గ్రంథంలో 7వ అధ్యాయం 17 and 18 చూస్తే, మనుష్యుడు ఏ పాటివాడు, అతని గనపరచనేలా, అతని మీద నీవు మనస్సు నిలపనేలా, ప్రతి పగలు నీవతని దర్శింపనేలా, ప్రతి క్షణమున నీవతని శోధింపనేలా. ఈ మాటలు దేవునితో యోబు మాట్లాడుతూ ప్రారంభ వచనం, భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా? వారి దినములు కూలివాని దినముల వంటివి కాదా? నీడను మిగులను అపేక్షించు దాసుని వలెను, కూలి నిమిత్తము కనిపెట్టు కూలివాని వలెను ఆశ లేకయే జరుగు నెలను నేను చూడవలసి వచ్చెను. ఆయాసముతో కూడిన రాత్రులు నాకు నియమించి ఉన్నవి. నేను పండుకున్నప్పుడల్లా ఎప్పుడు లేచెదనా అని, రాత్రి ఎప్పుడు గతించునా అని అనుకుందును. తెల్లవారు వరకు అటు ఇటు పొరలుచు ఆయాసపడుదును. That's the fate of human being. రాత్రి పడుకుంటే నిద్ర పట్టదు, దొర్లాడుతూ ఉంటాం. ఎప్పుడు తెల్లవారుతుందా పనిపాట్లకు వెళ్ళాలా అని. పొద్దున్న లేచి సిద్ధపడతాం, పనిపాట్లకు వెళ్తాం. ఎప్పుడు సాయంకాలం అవుతుందా రెస్ట్ తీసుకుందామా, మరలా పడక్కెళ్తాం, మళ్ళీ పొద్దున్న ఎప్పుడు తెల్లవారుతుందా, మళ్ళీ పొద్దున్నే లేస్తాం, మళ్ళీ ఇప్పుడు సాయంకాలం అవుతుందా విశ్రాంతి తీసుకుందాం. సో దినములు, మాసములు, సంవత్సరాలు గతించిపోతాయి, ఆఖరికి మనమే గతించిపోతాం. That's it. అది లైఫ్. సో ఇటువంటి క్రమంలో నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటకు, నరపుత్రుని దర్శించుటకు వాడే పాటి వాడు. సో థియాలజికల్ కాన్సెప్ట్లో మనము ఒక్కసారి ఈ వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ మూడవ లేకపోతే 3-4 వచనాలు మనుష్యుని, నరపుత్రుని జ్ఞాపకం చేసుకుంటాము, దర్శించడం అనే ఈ మాటలు ఈ సన్ ఆఫ్ యాడమ్ అనగా నరుని కుమారుడు అనే భావన వ్యక్తపరుస్తుంది. 5వ వచనం అయితే దేవుడు వారిని హెచ్చించిన విధానాన్ని, అనగా ఏ స్థాయిలో దేవుడు నియమించాడో అది 5వ వచనంలో. ఆ స్థాయి నుంచి పడిపోయిన మానవుని యొక్క పతనం గురించి 3-4 వచనాలు. ఇవి రివర్స్లో ఎందుకున్నాయంటే, తెలుగులో ఒక సామెత ఉందండి, మామూలుగా మాట్లాడుతూ బతికి చెడ్డారు అంటారు చూసారా, బ్రతికి చెడ్డారు. వాళ్ళు బాగా బతికారండి, వాళ్ళ పేరెంట్స్ ఉన్నప్పుడు చాలా గొప్పగా ఉండేవాళ్ళండి, పాపం వారు ఇలా అయిపోయారు అంటుంటాం కొంతమంది చూసి. వారి స్థితిని, ఆ గత స్థితిని గమనించి, గత స్థితికి ఇప్పటి స్థితికి పతనమైన స్థితిని గమనించినప్పుడు చాలామంది కొద్దిగా బాధతో ఆ మాట వాడుతుంటారు, బతికి చెడ్డోళ్ళు అని. బతికి అంటే బాగా బ్రతికి, చెడ్డోళ్ళు అంటే ఇప్పుడు దయనీయ స్థితిలో ఉన్నారు. సో కాబట్టి ఈ మూడు వచనాలు, 3-4 వచనాలు the fate of the son of man, మనుష్యుని, నరపుత్రుని జ్ఞాపకం చేసుకుంటారు. అనగా ఆదాము ద్వారా దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెలుగా భావించబడిన ఆ స్థాయిలో నుంచి పతనమైపోయి పడిపోయినప్పుడు we have become after all the children of human beings.
సో నరపుత్రులుగా, నరపుత్రికలుగా మనము పతనమైపోయినప్పుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు, మనల్ని దర్శించాడు. That is the salvation. దేవుడు తన కుమారుని ఎందుకు పంపించాడంటే ఈ నరపుత్రుని జ్ఞాపకం చేసుకుని ఆ నరపుత్రుని దర్శించడానికి తన కుమారుని పంపించాడు. We are in his memory though we are lost. మనం నశించిపోయినప్పటికీ, దూరమైనప్పటికీ కూడా దేవుని జ్ఞాపకంలో మనం ఉన్నామండి. దేవుని జ్ఞాపకంలో ఉన్నాం. చాలా ఆశ్చర్యం వేస్తుంది. సో నరపుత్రుడు అనే మాట. So we are the children of the human race. మానవ సంబంధమైన అనుభవాలు కానీ, ఆలోచనలు కానీ, ఆశలు కానీ, ఆలోచనలు కానీ, we are after humans, become humans. అటువంటి మనిషి, దేవుని నుంచి దూరమైన మనిషిని దేవుడే తిరిగి జ్ఞాపకము చేసుకుని దేవుడే తిరిగి దర్శించడానికి వచ్చాడు. ఆ దేవుడే తిరిగి మనల్ని తిరిగి తనవారిగా చేసుకోవడానికి తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. సో దావీదు, నేను మధ్య చెప్పాను కదండి, ప్రవచనాత్మక ప్రతి కీర్తనలో కూడా కొంత ప్రవచనాత్మకమైన మాటలు కనబడతాయి. అందుకే దావీదు కుమారుడిగా దేవుడు తన కుమారుని పంపించాడు. So most of the Psalms has a prophetical note కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నటకు, మనుషుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడు? Is after human being. వాడు మనిషి అని, ఒట్టి మనిషి, వాడు పనికిరాని మనిషి అని అంటాం కదండి. పనికిరాని మనిషి, ఉపయోగం లేని మనిషి. పుట్టి మట్టిలో కలిసితావు, మట్టిలో తీయబడతావు, మట్టిలో కలిసిపోతావు. ఆ తర్వాత దాని చోటు దాన్ని ఎరగదు అంటాడు 103వ కీర్తనలో. దాని చోటు గట్టిగా గాలి వీస్తే దాని చోటు దాన్ని ఎరగదు. సో ఆ మనిషిని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు, జ్ఞాపకం చేసుకున్నాడు. What wonderful declaration from the mouth of David. వాడే పాటి వాడు. దావీదు సర్ప్రైజింగ్లీ చాలా సందర్భంలో ఈ భావన వ్యక్తీకరిస్తాడు. సమూయేలు రెండవ గ్రంథంలో 7వ అధ్యాయంలో దేవునికి మందిరము నిర్మించాలనుకుంటాడు. ఆ నిర్మించే సందర్భంలో దావీదు నోట వెంట అనుకోకుండా ఒక మాట వస్తుంది. నేను దేవదారు వృక్షాలతో కట్టబడ్డ ఈ శ్రేష్టమైన మందిరంలో నివాసంలో ఉన్నాను, నా దేవుని మందసం గుడారాల్లో ఉండడం ఏంటి, నా దేవుని నేను కడతానంటాడు. కట్టడం మంచిదే, భావన మంచిదే, కానీ ఆ కంపారిజన్, నేనేమో పెద్ద భవనంలో ఉన్నాను, నా దేవుని మందసం గుడారంలో ఉండడం ఏంటి, దేవుని కడతాను, నేను కడతాను.
నాతాను అంటాడు, ఎస్, మంచి పనే అంటాడు. రాత్రి దేవుడు దర్శనమిచ్చి నాతాను ఏంటిది దావీదు ఏం మాట్లాడుతున్నాడు, నాకు కడతాడా? ఒకసారి దావీదు జ్ఞాపకం చేయి, గొర్రెల కాపరిగా ఉన్న తనను తీసుకువచ్చి ప్రజల మీద, ఇశ్రాయేలు ప్రజల మీద అధిపతిగా నేను నియమించాను. లోకంలో జనులకు కలుగు నెమ్మది నేను కలగచేశాను. ఇశ్రాయేలు మీద అధిపతిగా నేను నియమించాను. గొర్రెల కాపరి, ఆఫ్టర్ ఆల్ చదువులేదు, ఒక బాలుడు. నేను తీసుకుని వచ్చాను, నేను తీసుకొచ్చి నియమించాను, నేను హెచ్చించాను, నేను ఘనతనిచ్చాను. ఈరోజు దావీదుకు ఏదైతే ఉంది అని భావిస్తున్నాడో అవన్నీ కూడా నేనే ఇచ్చాను. ఏంటి దావీదు మందిరం కడతాడా? ఒకసారి పోయి చెప్పు, దావీదు దావీదు నువ్వు కాదు, నీకు సంతానం ఇస్తాను, ఆ సంతానం కడతాడు, అతనికి నేను దేవునిగా ఉంటాను, అతడు నాకు ప్రజగా ఉంటాడు అని చెప్పినప్పుడు సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయం 18లో దావీదు మహారాజు లోనికి వెళ్ళి, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది? ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది? ఇక్కడ ఈ కీర్తనలో ఏమంటాడు? నీవు మనుషుని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ పాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడు. అక్కడ సమూయేలు గ్రంథంలో ఇంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది? What am I God? A great confession. అలాగే దేవాలయం నిర్మాణం విషయంలో ఆశ చావ తనకి. తన కుమారుడు నిర్మించాలని దేవుడు చెప్పినప్పుడు ఆ కుమారుడు నిర్మాణం కొరకు ఆయన సమస్త జనులను ప్రేరేపించి తన కానుకలు ఇచ్చి ఆ ప్రజల చేత కూడా కానుకలు ఇప్పించిన తర్వాత, ఆ కానుకల రాశి చూసిన తర్వాత, దినవృత్తాంతాల మొదటి గ్రంథము 29వ అధ్యాయం 14వ వచనంలో, ఫస్ట్ క్రానికల్స్ 29:14లో ఆ ప్రజలు ఇచ్చిన కానుకలు చూసి, ఇంతగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు మేమెంతటి వారము, ఇంతగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు మేమెంతటి వారము, సమస్తము నీ వల్లనే కలిగిన కదా, నీ స్వసంపాద్యములోంచి మేము కొంత నీకు ఇచ్చి ఉన్నాం. నీ స్వసంపాద్యంలోంచి ఇంతగా ఇచ్చు సామర్థ్యం మాకుండుటకు మేమెంతటి వారము, ఈ జనులంతటి వారు. ఇక్కడ నరుడు నరపుత్రుడు దర్శించటకు వాడేపాటి వాడు అన్నాడు. అక్కడ నేనెంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది అన్నాడు. ఇక్కడ ఈ జనులు ఏ పాటి వారు, ఎంతటి వారు అన్నాడు. He was confessing, always he was confessing. దర్శించుటకు, దర్శించుటకు, దర్శించుటకు.
దేవుడు మనల్ని దర్శించడానికి మన వల్ల దేవునికి ఏమైనా, ఏ స్థాయిలోనైనా ఏమైనా ఉపయోగం ఉందా? ఒకసారి ఆలోచించండి. చెప్పాను కదా, ఇసుక రేణువు, దానివల్ల, ఆ ఇసుక రేణువు వల్ల దేవునికి ఏమైనా ఉపయోగం ఉందా? But God loves us because we are His own creation. తన పోలిక చొప్పున తన స్వరూపమందు దేవుడు మనిషిని రూపించాడు కాబట్టి, దేవుని ప్రేమ సంకల్పంలో మనం ఉన్నాం కాబట్టి, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని మనల్ని రక్షించడానికి తన కుమారుని పంపించగా ఆ కుమారుడు మనల్ని దర్శించడానికి వచ్చాడు. దేవుని దర్శనం గురించి మరొక మాట నేను రూతు గ్రంథం నుంచి కూడా చూపిస్తాను, ఒకసారి చూద్దాం. రూతు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం. వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశం వినెను గనుక మోయాబు దేశం విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడలును ప్రయాణమైరి. యెహోవా తమ దేశమును దర్శించెనని, తన జనులను దర్శించెనని నయోమి విని బెత్లెహేం నుంచి మోయాబు దేశానికి వెళ్ళిన ఆమె చేదుగా మార్చబడి, మారాగా మార్చబడి, సమస్తాన్ని కోల్పోయి ఎప్పుడైతే దేవుడు తన ప్రజలను దర్శించాడని తెలుసుకుందో ఇమ్మీడియట్గా she returns. దేవుడు దర్శిస్తే రక్షణ, దేవుడు దర్శనాన్ని అంగీకరిస్తే రక్షణ, ఆ దర్శించిన దేవుని వైపు తిరిగి వెనక్కి బెత్లెహేముకు వస్తే రక్షణ. దేవుడు దర్శించిన కాలంలో ఆమె ఇంకా మోయాబులో ఉంటే ఆమె నశించిపోయి ఉండేది. అలాగే దేవుడు దర్శించడానికి వచ్చి మనల్ని జ్ఞాపకం చేసుకుని మనల్ని దర్శించడానికి ఈ లోకానికి వస్తే ఆ దేవుని దగ్గరికి నీవు రాకపోతే, ఆ దేవుని అంగీకరించకపోతే, ఆ దేవుని స్వీకరించకపోతే నష్టపోయేది మనమేనండి. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుని, మనల్ని జ్ఞాపకం చేసుకుని మనల్ని దర్శించడానికి వచ్చి రక్షణ కార్యాన్ని జరిగించాడు. ఆయన జ్ఞాపకం చేసుకుని మనల్ని రక్షించడానికి మనల్ని దర్శించాడు. ఆయన He has come to save us. ఆ సత్యాన్ని సిలువలో ఆ దొంగ గమనించాడు. యేసు, నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. నువ్వు ఎంతటి వాడినైనా జ్ఞాపకం చేసుకుంటావు, ఎటువంటి వాడినైనా జ్ఞాపకం చేసుకుంటావు, ఎటువంటి పాపినైనా జ్ఞాపకం చేసుకుంటావు. నీ జ్ఞాపకంలో ఉన్నాము కాబట్టి నువ్వు జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని దర్శించడానికి వచ్చావు. నిన్ను చూడగలుగుతున్నాను, నీలో రక్షకుని చూడగలుగుతున్నాను, నీలో విమోచకుని చూడగలుగుతున్నాను, నీలో పాప క్షమాపణ కలిగించే ఆ శక్తిని చూడగలుగుతున్నాను. నన్ను దర్శించడానికి వచ్చావు ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో అంటూ ఆ చివరి క్షణాల్లో రక్షణ పొందిన ఆ దొంగని జ్ఞాపకం చేసుకోండి.
వాళ్ళు కలిగిన పరివర్తన నీలో నాలో ఉంటే దేవుడు నీ కొరకు, అనగా ఇసుక రేణువంత నీ కొరకు నా కొరకు మనల్ని జ్ఞాపకం చేసుకుని వచ్చాడన్న వాస్తవాన్ని గమనించి ఆయన అంగీకరిద్దాం, ఆయన అనుసరిద్దాం, ఆయన రాజ్యంలో ప్రవేశిద్దాం. ప్రార్థించిద్దాం. కృపగల దేవాదేవి తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న అనేకమైన ఆధ్యాత్మిక సువర్తమానాన్ని బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తూ నిజంగా అద్భుతమైన మాటలు మాకు మీరు వినిపిస్తున్నారు. ప్రభాస్తుతులు చెల్లిస్తూ ఆ లేఖన అంశాల నేపథ్యంలో మమ్మల్ని మేము సరిపోల్చుకుని నీ ద్వారా కలిగిన ఆహ్వానాన్ని అంగీకరించుటకు, రక్షణ స్వాగతించుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.